Hi friends, welcome to Mahika Truths. Shivudi అంశతో ప్రారంభమయ్యే కొన్ని పేర్లను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కొన్ని అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు శివుడి అంశతో జన్మించిన వాళ్ళని జ్యోతిష్యశాస్త్రం వివరిస్తుంది. అయితే కొన్ని రకాల పేర్లు గల వారితో శత్రుత్వం పెట్టుకుంటే మాత్రం అంతే సంగతులు. శివుడికి ఎంతో ఇష్టమైన పేర్లు కొన్ని ఉన్నాయి. మరి ఆ పేర్లు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. శివుడికి ఇష్టమైన పేర్లను తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరూ ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోవాలి. మన ఇంట్లో ఏ కష్టాలు లేకుండా మన కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఇంట్లో మనం పూజలు చేస్తూ ఉంటాం. అయితే మనం చేసే పూజలకు వెయ్యి రెట్ల పుణ్యఫలితం లభించాలంటే మీ పూజ గదిలో ఖచ్చితంగా ఒక గోమాత పటం కానీ గోమాత విగ్రహం కానీ ఉండాలి. మీ పూజ గదిలో గోమాత పటం ఉంటే మాత్రం మీరు చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలితాన్ని పొందవచ్చు. ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. రాక్షసులు అలాగే దేవతలు కలిసి అమృతం కోసం క్షీరసాగర మదనాన్ని జరుపుతూ ఉండగా సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి బయటకు వచ్చింది. లక్ష్మీదేవితో పాటు ఆవు కూడా బయటకు వచ్చింది. లక్ష్మీదేవితో పాటుగా వచ్చిన ఈ ఆవు నుండి వచ్చే పాలు, పెరుగు అలాగే నెయ్యి వంటి వాటిని యజ్ఞాలు చేయడానికి దేవతలు ఉపయోగించేవాళ్ళు. సకల దేవతలందరూ గోమాతలో కొలువై ఉంటారు. అయితే శ్రీ మహావిష్ణువు ఒక వరం ప్రసాదించాడు. ఎవరైతే ఆవును పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని వరమిచ్చాడంట. అలాగే ఎవరైతే ఆవు ప్రతిమను పూజ గదిలో పెట్టి పూజిస్తారో అలాంటి వారికి భోగభాగ్యాలు కలుగుతాయని దీవించాడు. కాబట్టి ముక్కోటి దేవతల స్వరూపమైన గోమాత పటాన్ని ప్రతి ఒక్కరూ పూజ గదిలో పెట్టుకొని పూజించండి. మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ, మీ పుట్టినరోజున కానీ, పౌర్ణమి రోజున కానీ గోవు పటాన్ని మీ ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. మీ మనసులో ఏదైతే కోరిక ఉందో దాన్ని ఒక తెల్లని కాగితంపై రాసి ఆ కాగితాన్ని గోమాత పటం దగ్గర ఉంచండి. ఆ రోజు నుండి వరుసగా ఇరవై ఏడు రోజుల పాటు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం సురభై నమః అని మీ మనసులో జపిస్తూ గోమాత విగ్రహం పైన అక్షంతలను వేయండి. ఇలా వరుసగా ఇరవై ఏడు రోజులు పూర్తయిన తర్వాత ఆ కాగితాన్ని తీసుకుని ఒక పసుపు రంగులో వస్త్రంలో మూటలాగా కట్టండి. తర్వాత మీకు దగ్గరలో ఉన్న వేప చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ మూటను వేప చెట్టుకు కట్టండి. ఇలా చేయడం వల్ల మీ మనసులో ఉన్న కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. గోమాత విగ్రహం ఉన్న ఇల్లు సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో నిండి ఉంటుంది. ఇప్పుడు మనం శివుడు అంశతో పుట్టిన ఆ పేర్లు గల వారి విశేషాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇందులో మొదటగా ఎల్ అనే పేరు గల వ్యక్తి. ఎవరి పేరు అయితే ఎల్ అనే అక్షరంతో మొదలవుతుందో అలాంటి వ్యక్తులు చాలా అదృష్టవంతులు. అన్ని చెడు పరిస్థితుల నుంచి అలాగే చెడు శక్తుల నుంచి ఆ పరమశివుడు ఎల్లవేళలా కాపాడుతూ ఉంటాడు. ఇలాంటి వ్యక్తుల జీవితంలో ఎటువంటి కష్టాన్ని రానివ్వకుండా పరమశివుడు రక్షిస్తూ ఉంటాడు. ఇక రెండవది ఎన్. ఎన్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు, ఎన్ అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే మీ జీవితంలో అడుగడుగున అదృష్టం వరిస్తుంది. మీ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులకు కూడా బాగా కలిసి వస్తుంది. డబ్బు పరంగా కూడా మీకు కలిసి వస్తుంది. ఇక మూడవ అక్షరం ఎస్ పేరు గల వ్యక్తులు. మీ పేరులోని మొదటి అక్షరం కనుక ఎస్తో ప్రారంభమైతే మీకు ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. మీ జీవితంలో ఎప్పుడైనా కష్టాలు వచ్చినా కూడా ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని రక్షిస్తూనే ఉంటాడు. ఎస్ అక్షరం పేరు గల వారితో ఎవరైనా శత్రుత్వం పెట్టుకుంటే అలాంటి వారికి బ్యాడ్ టైం చాలా త్వరగా స్టార్ట్ అవుతుంది.
తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక నాలుగవది ఆరు అక్షరం గలవారు. అలాంటి వ్యక్తులు పరమశివుడికి చాలా ప్రీతికరమైన వారు. ఆరు అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు బాగా కష్టపడే లక్షణం ఉన్నవారు. జీవితంలో గొప్ప విజయాన్ని సాధిస్తారు. మీ ఇంట్లో సంపదకు ఏమాత్రం లోటు ఉండదు. ఇక ఐదవది పి పేరు గల వ్యక్తులు. ఇలాంటి వ్యక్తులకు ఆ పరమశివుడు ఎప్పుడూ సంతోషంగా ఉంచుతాడు. వీరు పుట్టుకతోనే చాలా అదృష్టవంతులు. మీపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. మీ జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. మీరు ఎక్కడ అడుగు పెడితే అక్కడ డబ్బుల వర్షం కురుస్తుంది. ఇక ఆరవది కే పేరు గల వ్యక్తులు. ఇలాంటి వ్యక్తులపై ఆ పరమశివుడు ఆశీర్వాదం ఉంటుంది. కే అక్షరంతో పేరున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే పురుషులకు బాగా కలిసి వస్తుంది. ఈ అమ్మాయి రాకతో తన భర్త కెరీర్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా, సంపద పరంగా బాగా అభివృద్ధి చెందుతారు. ఇక ఏడవది వి పేరు గల వ్యక్తులు. ఈ వ్యక్తులపైన ఎల్లప్పుడూ శివుడు ఆశీర్వాదం ఉంటుంది. మీ దగ్గరకు ఎలాంటి కష్టాలను రానివ్వకుండా ఆ పరమేశ్వరుడు రక్షిస్తాడు. చాలామంది తమ భవిష్యత్తు తెలుసుకోవాలని చాలా తహతహలాడుతూ ఉంటారు. ఎవరితో పని లేకుండా మీరు పుట్టిన వారాన్ని, మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు. ఆదివారం పుట్టిన వారు సున్నితంగా ఉంటారు. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. సోమవారం జన్మించిన వ్యక్తులు చాలా అదృష్టవంతులు. కుటుంబానికి బాగా విలువ ఇస్తారు. ఇతరులకు బాగా సాయం చేస్తారు. మంగళవారం పుట్టినవారు బాగా ధైర్యవంతులు, అలాగే చాలా తెలివైన వారు కూడా. బుధవారం జన్మించిన వ్యక్తులు బాగా డబ్బు సంపాదిస్తారు. సంపాదించిన డబ్బు అంతా కుటుంబం కోసమే ఖర్చు పెడతారు. గురువారం పుట్టినవారు ఎంతో చురుగ్గా ఆలోచిస్తూ విజయం సాధిస్తారు. శుక్రవారం పుట్టినవారు వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. శుక్రవారం పుట్టినవారు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. శనివారం జన్మించిన వ్యక్తులు చాలా సీరియస్గా కనిపిస్తారు. వీరి జీవితంలో కష్టనష్టాలు ఎదురైనప్పటికీ మొండి ధైర్యంతో ఆ కష్టాలను ఎదుర్కొంటారు. మీ పిల్లల కీర్తి ప్రతిష్టలను కోరుకున్న తల్లిదండ్రులు పిల్లలకు రెండక్షరాల పేర్లు పెడితే వారి భవిష్యత్తు చాలా బాగుంటుందని పండితులు చెప్తున్నారు. అలాగే మీ పిల్లలకు దేవుళ్ళ పేర్లు పెడితే చాలా మంచిదని పిల్లలకు దేవుళ్ళ పేర్లు పెట్టడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఈ వీడియోలో చెప్పిన ఏడు అక్షరాలు కల పేర్లు కలిగిన వారు ఎవరైనా సరే శివానుగ్రహం మీపై సమృద్ధిగా ఉంటుంది. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.